పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడం గొప్ప కార్యక్రమమని సిద్దిపేట మున్సిపల్ 20 వార్డు కౌన్సిలర్ రియాజుద్దీన్ అన్నారు. వార్డులో ఎంతో మంది పేద ప్రజలు సరైన వైద్యం చేయించుకోలేకపోతున్నారనే ఉద్దేశంతో ఆసుపత్రి వారిని సంప్రదించి ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయించడం జరిగిందన్నారు. సిద్దిపేట మున్సిపల్ పరిధి 21వ వార్డు సాజిద్పురలో ప్రజలకు సురభి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ప్రజలకు అవసరమైన అన్ని రకాల పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్తో కలిసి కౌన్సిలర్ రియాజుద్దీన్ మాట్లాడారు. తాము కోరగానే తమ వార్డులో ఫ్రీ హెల్త్ క్యాంపు నిర్వహించేందుకు సురభి ఆసుపత్రి వారు ముందుకు రావడం అభినందించదగ్గ విషయమన్నారు. 20వ వార్డులో ఎంతోమంది పేద ప్రజలు సరైన వైద్యం చేయించుకోలేకపోతున్నారనే ఉద్దేశంతో ఆసుపత్రి వారిని సంప్రదించి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయించడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని వార్డు ప్రజలందరూ సద్వినియోగం చేసుకున్నారని తెలిపారు. ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ మాట్లాడుతూ సురభి ఆసుపత్రి చైర్మన్ హరేందర్ రావు జన్మదినం సందర్భంగా 20వ వార్డులో ఫ్రీ హెల్త్ క్యాంపు నిర్వహించామని తెలిపారు. హెల్త్ క్యాంపులో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
13 నవంబర్ 20 వార్డులో సురభి ఇన్స్టిట్యూట్ ద్వారా మన వార్డు ప్రజల గురించి ఒక హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం, ఈరోజు మన సురభి చైర్మన్ గారి బర్త్డే కూడా కావడం మాకు చాలా సంతోషకర దినం. ఇటువంటి మన సురభి చైర్మన్ గారు మరెన్నో బర్త్డే చేసుకోవాలని కూడా మా వార్డు ప్రజల తరపు నుంచి, మా తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. మరియు ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టడం ముఖ్యంగా కారణం ఏంటంటే, మన వార్డులో చాలా పేద ప్రజలు ఉంటారు. మాది బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి చాలామంది కొంచెం ఇన్స్టిట్యూట్ తెలియక, ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నది ఏమున్నది వాళ్ళు కొంచెం తెలియక, అవగాహన లేక చాలామంది అనారోగ్యాలతో పాలవుతారు. వాళ్ళ ఆరోగ్యం చెడిపోతున్నాయి. కొంతమంది మనం కావాలని పోయి వాళ్ళ హాస్పిటల్లో పోయి కొంచెం ట్రీట్మెంట్ చేసుకుందామని కానీ వాళ్ళు మనం ఎక్కడ వెళ్దాం సరే అని చెప్పేసి వాళ్ళు లైట్ తీసుకుంటారు. మనం రీసెంట్గా మన వార్డులో ఒక యువకుడు ఆయన బీపీ ఉందని కూడా చూసుకోలేకపోయాడు. దానివల్ల ఆయన బీపీ ఎక్కువైపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగింది. అటువంటి సమస్యలు మన వార్డులో మరొకసారి కాకపోవడం అని చెప్పేసి అది దృష్టి పట్టుకొని మనం ఇక్కడ మన వార్డులో మేము హెల్త్ క్యాంప్ పెట్టించడం జరుగుతుంది. దీనికి చెప్పంగానే సహకరించిన సురభి ఇన్స్టిట్యూట్ వాళ్ళకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.
సురభి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నుంచి మేము ఇక్కడ మన వార్డ్ కౌన్సిలర్ రియాజ్ గారి మా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు మేము మా హరీందర్రావు గారు మా చైర్మన్ సార్ నుంచి పర్మిషన్ తీసుకొని ఇక్కడ మెగా క్యాంపు పెట్టాలని మేము నిర్ణయించాము. సో ఇవాళ ఇక్కడ సురభి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నుంచి మా హరీందర్రావు గారి, మా చైర్మన్ సార్ హరీందర్రావు గారి బర్త్డే వల్ల సో మేము ఇక్కడ ప్లస్ మన కౌన్సిలర్ గారు రియాజుద్దీన్ గారు పెట్టమన్నప్పుడు మేము ఇక్కడ Surabhi institute of medical sciences and medical college నుంచి మేము ఇక్కడ క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో ఈ క్యాంప్ మెయిన్ ఉద్దేశాలు ఏంది అంటే, మా మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ మిట్టపల్లిలో ఉంది. సో ఈ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ మేము ఆల్మోస్ట్ గర్భిణీ స్త్రీల నుంచి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, ఇంక్లూడింగ్ మానసిక డాక్టర్లు, బొక్కల డాక్టర్లు, జనరల్ సర్జరీ, అన్ని డిపార్ట్మెంట్స్ మాలో ఉన్నాయి. అండ్ మేము ఇప్పుడు latest state of the art procedure కూడా చేస్తున్నాము. ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో మేము టీకేఆర్ అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్, కీళ్ళ మార్పిడి సర్జరీ, మళ్ళీ మా ఇన్స్టిట్యూట్లో అన్ని ఫెసిలిటీస్తో లేటెస్ట్ టెక్నాలజీతో మోస్ట్ అందుబాటు ధరలో మేము చేద్దామని మా చైర్మన్ సార్ సపోర్ట్తో మేము మీకు ఈ క్యాంప్ ద్వారా మేము చెప్పాలనుకున్నాము.